బ్రాహ్మణ సేవా సంఘం ఎన్నికలు నిర్వహించారు. అధ్యక్షులుగా పెండెం మహేందర్ మూడు ఓట్ల మెజార్టీతో సమీప అభ్యర్థి గంగిపల్లి వేణుమాధవ్తో అధికారాన్ని హస్తగతం చేసుకున్నారు. ఉపాధ్యక్షులుగా మరిపల్లి గంగారాజం ఎనిమిది ఓట్ల మేయర్తో రాచమల్ల రవీందర్ పై విజయం సాధించారు. ప్రధాన కార్యదర్శిగా రాచమల్ల శ్రీనివాస్ పదిహేడు ఓట్లతో మూడుపల్లి మధుసూదన్ పై విజయాన్ని పొందారు. కోశాధికారిగా రాచర్ల శ్రీనివాస్ పదిహేను ఓట్లతో పెండెం చిన్న గంగాధర్ పై అధికారాన్ని హస్తగతం చేసుకోగా మొత్తం సభ్యులు ఆరు వందల ముప్పై ఎనిమిదిలో నాలుగు వందల అరవై ఒక్క ఓట్లు పోల్ కాగా పోలింగ్ శాతం డెబ్బై రెండు పాయింట్ రెండు శాతం అయినట్లు పోలింగ్ అధికారులు తెలియజేశారు. సహాయ కార్యదర్శిగా ఏకగ్రీవంగా మర్రిపల్లి సాగర్ ఎన్నికయ్యారు. పోలింగ్ ప్రక్రియలో పాల్గొన్న ఎన్నికల అధికారులుగా K Mahesh, P Ramulu, K Sridhar, G Naresh, G Narayana, P Rajanna, B Srinivas, Chandrasekhar, S Srinivas తదితరులు ఉన్నారు.
One nine two.
వాళ్ళు డ్యూటీ ఆన్ డ్యూటీ ఉన్నారు వాళ్ళు.
ఐదు వందల యాభై మీటర్ల కొడుకు అంటే దానికి ముందు.
ఆ? ఏ, ఎవరేను? ఆ. ఎన్ని గంటలకు వదిలినారు? తెలిసిన విషయమేనా అన్ని చెప్పంగా అవునా? మనసు కరెక్ట్గా లేదు.
కొంచెం దూరం.
అరే నువ్వు ఉండు, ఏ నేను లాగు, ఏ నువ్వు నిన్ను
మా నోటీస్ మేము అందరూ ఉండండి.
ఓకేనా?
అన్న ఒక్క నిమిషం.
నాన్న బాబా ఏరా
అన్న విజయాన్ని నువ్వే
ఏ నేను
నువ్వు చెప్పలే బరువులు అయితే
వెయ్యి ఏం కాదు.
వచ్చిన వీణ ఇంకోటి.
గౌరవ నాయి బ్రహ్మ.
ఒక్కసారి అందరూ ఒకసారి తీసుకుంటా తీసుకుంటా ఇద్దాం ఇద్దాం. ఒకసారి ఇట్లా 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 గెలిచిన వాళ్ళు గెలిచిన వాళ్ళు అందరూ మన మనల్ని కూడా అన్నా అన్నా ఒక్క గట్టిగా గట్టిగా మాట్లాడు.
ఈరోజు Jagtial నాయి బ్రాహ్మణ సేవా సంఘం Jagtial ఎన్నికలు మరి ప్రజాస్వామ్యయుతంగా మరి ఒక మంచి వాతావరణంలో ఎలాంటి సంఘటనలు చిదురుమురుగు కాకుండా అంత హ్యాపీ మూడ్లో ఎన్నికలు అనేది నిర్వహించుకోవడం జరిగింది. గౌరవ సభ్యులందరూ కూడా ఎన్నికలకు మనస్ఫూర్తిగా సహకరించడం జరిగింది. మరి ఒక్కొక్క ఈనాటి ఎన్నికల్లో అధ్యక్షులుగా పెండెం మహేందర్ గారు రెండు వందల నలభై ఓట్లు, అలాగే వేణుమాధవ్ గారికి రెండు వందల తొమ్మిది ఓట్లు, అనగా మహేందర్ గారు ముప్పై మూడు ఓట్ల మెజార్టీతో గెలుపొందడం జరిగింది. ఉపాధ్యక్షులుగా మరిపెల్లి గంగరాజం గారు రెండు వందల ముప్పై రెండు ఓట్లు, అలాగే ప్రత్యర్థిగా రాచమల్ల రవీంద్ర గారు రెండు వందల ఇరవై నాలుగు ఓట్లు, అంటే గంగరాజం గారు ఎనిమిది ఓట్ల ఆధిక్యతతో గెలుపొందడం జరిగింది. ప్రధాన కార్యదర్శిగా శ్రీనివాస్ గారు రెండు వందల ముప్పై ఎనిమిది ఓట్లు, అలాగే మూడపల్లి మసూదన్కు రెండు వందల ఇరవై ఓట్లు, రాచమల్ల శ్రీనివాస్కు పదిహేడు ఓట్ల ఆధిక్యంతో గెలుపొందడం జరిగింది. కోశాధికారిగా రాచర్ల శ్రీనివాస్ గారు రెండు వందల ముప్పై ఐదు ఓట్లు, అలాగే పెండెం చిన్న గంగాధర్కు రెండు వందల ఇరవై ఓట్లు, అనగా రాచర్ల శ్రీనివాస్ పదిహేను ఓట్ల ఆధిక్యంతో గెలుపొందడం జరిగింది. అలాగే మరి సహాయ కార్యదర్శిగా మరిపల్లి సాగర్ గారు ఏకగ్రీవంగా ఎన్నుకోవడం అనేది జరిగింది. చాలా చక్కగా చాలా శాంతియుత వాతావరణంలో సహకరించిన గౌరవ సభ్యులందరికీ కూడా మరి ఎన్నికల కమిటీ పక్షాన నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఇది మరి ఈ ఇలాంటి వాతావరణం ఎల్లకాలం ఉండాలనేదే మరి సీనియర్ సభ్యునిగా నా అభిలాష. చక్కని సేవను అందిస్తారని సంపూర్ణమైన ఆశీస్సులు మరి మీకు అందరికీ ఉంటాయి. ఎల్లవేళ నీతిగా నిజాయితీగా ఉండి మరి సంఘ సభ్యుల యొక్క క్షేమం కొరకు పాటుపడాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాము.
నాయి బ్రాహ్మణ కుల సభ్యులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ విజయంతో ఆగిపోలేదు, మరింత బాధ్యత పెరిగింది నా మీద నేను భావిస్తున్నాను.
అరే సంఘం కాడ ఉన్నాం దా, సంఘం సంఘం
గెలిపోవటం ప్రజాస్వామ్యంలో సహజం, కానీ ఈరోజు గెలిచినా ఓడినా, గెలిచిన ఓడిపోయిన వారిని అందరినీ, గెలిచిన వారిని అందరినీ కలుపుకొని పోయి అధికార పార్టీ అండదండలతో నేను సంఘ సేవ కోసమే నిరంతరం పాటుపడతానని, అందరికీ సహాయపడతానని, అలాగే ఎలక్షన్ నిర్వహించిన కమిటీ సభ్యులందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
సంఘం దా.
అదేవిధంగా అందరికీ మన యొక్క ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ మన యొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ నా యొక్క ప్రేమ, మీ యొక్క ప్రేమ ఆధారాభిమానాలు ఎప్పుడు నా మీద ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వర్ధిల్లాలి నాయి.